వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ నిబద్ధత గల పార్టీ అని ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాస్ స్పష్టం చేశారు. పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్నారని తెలిపారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని చంద్రబాబు అపహాస్యం చేస్తున్నారని, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తమ పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు ఆయన.
ఇక్కడ డిసిప్లిన్ పార్టీ, ఒక నిబద్ధతతో ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మేము కాంగ్రెస్లో నుంచి మేము బయటకు అందరం కూడా వస్తే మీరు రాజీనామా చేసి రానని చెప్పేసి మేము రాజీనామా చేసి బై ఎలక్షన్లో గెలిచి, అది మా నాయకుడి యొక్క విశిష్టత, అది మా నాయకుడి యొక్క కార్యదీక్ష, అదే మా నాయకుడి నిబద్ధత. కానీ తెలుగుదేశం నాయకులు మాట్లాడుతున్నారు, నిజంగా ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు. సాక్షాత్తు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి శాసనసభలు ఏ విధంగా ఉండాలా, పార్లమెంట్ సభ్యులు ఏ విధంగా ఉండాలా, శాసనమండలి సభ్యులు ఏ విధంగా ఉండాలా, అసలు ప్రతినిధులు సభ ఏ విధంగా ఉండాలని చెప్పిన వ్యక్తి, దాన్ని మీరు పాటించిన వ్యక్తులు ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు మీరు చేస్తున్నది, మీరు 21 మంది ఎమ్మెల్యేలు డబ్బుల కోసమో, సూట్ కేసు కోసమో, మీరు రకరకాల మీ యొక్క సొంత ప్రాపర్టీలు పెంచుకోవడము, మీ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు పెంచుకోవడము, వైఎస్ఆర్సీపీ వదిలి మీరు అమ్ముడుపోయిన వారి వ్యక్తులు మీరు మళ్ళీ మా గురించి మాట్లాడే అర్హత మీకుందా? మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మీకేమన్నా నీతి నియమాలు ఉన్నా ఖచ్చితంగా రాజీనామా చేసి ఎలక్షన్ పోదాం రాని మొదటి నుంచి కూడా మా నాయకుడు మేము చెప్తున్నాం. కానీ ఎక్కడ మీరు దాన్ని చూడండి పట్టించు.
మైనార్టీలను మోసం చేసిన చంద్రబాబుకు నంద్యాల నియోజకవర్గంలోని మైనార్టీలు తగిన బుద్ధి చెప్పాలని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ముస్తఫా కోరారు. మైనార్టీలకు మంత్రి పదవి ఇవ్వకుండా ద్రోహం చేసిన చంద్రబాబుకు నంద్యాలలో ఓటమి తప్పదన్నారు ఆయన.
గతంలో మైనార్టీ సంబంధించి ఒక్క మంత్రిని కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇవ్వలేదు. ఏదో అని చెప్పేసి ఆశతో ఇద్దరు ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ సంబంధించిన ఎమ్మెల్యేలు ఇద్దరు వెళ్లారు. వాళ్లకు కూడా ద్రోహం చేశారంటే ఒక్కసారి మైనార్టీ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు జిమ్ముక్కులు చేయటం, ఏ విధంగా మభ్య పెట్టడమో ఆయనకు బాగా విద్య అన్నమాట అది. అందుకనే ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ సంబంధించి నంద్యాల ఉప ఎన్నికల్లో ప్రతి ఒక్క మైనార్టీ సోదరులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకున్నాను అన్నమాట.
చంద్రబాబుకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందన్నారు వైఎస్ఆర్సీపీ నేత వెల్లంపల్లి శ్రీనివాస్. జగన్పై విమర్శలు టీడీపీ దివాళాకోరు రాజకీయాలకు నిదర్శనమని అన్నారు. వైఎస్ జగన్ వ్యాఖ్యలపై బహిరంగ చర్చలకు సిద్ధమని సవాల్ విసిరారు. 600 హామీలిచ్చి గద్దెనెక్కిన చంద్రబాబు 6 హామీలు కూడా అమలు చేయలేదన్నారు. నంద్యాలలో వైఎస్ఆర్సీపీ విజయం ఖాయమని చెప్పారు ఆయన.
చంద్రబాబు నాయుడు గారికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని చెప్పని ఆ కౌంట్ డౌన్ నిన్న శిల్పా చక్రపాణి రెడ్డి ఒక ఎమ్మెల్సీగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్పారు, నువ్వు తెలుగుదేశం పార్టీ ద్వారా వచ్చిన పదవిని వదులుకున్నాక రమ్మనంగానే 50,000 మంది మధ్యలో రాజీనామా లేఖను స్పీకర్ ఫార్మెట్లో చేసి స్పీకర్కి అందజేసిన మగోడు శిల్పా చక్రపాణి రెడ్డి. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీలో క్రమశిక్షణ ఆ విధంగా ఉంటుంది. కానీ నువ్వు ఎవరైతే 21 మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ నుంచి టీడీపీకి వచ్చారో వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళ ద్వారానే మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తిట్టించే కార్యక్రమం చేస్తారంటే ఆ మంత్రులకి సిగ్గుందా అని అడుగుతున్నా మీకు, మీ ద్వారా ఆ మంత్రులందరినీ కూడా. ఎందుకంటే ఆ నలుగురు మంత్రుల్లో అఖిలప్రియ ఉంది, ఆదినారాయణ రెడ్డి ఉన్నారు, వీళ్ళందరూ కూడా నంద్యాల తిష్ట వేసి ఈరోజు ఏదైతే కేశవరెడ్డి బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆదినారాయణ రెడ్డిని ఈరోజు అడ్డుకునే పరిస్థితి ఈరోజు నంద్యాలలో కనబడుతుంది. నంద్యాలలో వైఎస్ఆర్సీపీదే విజయం ఖాయమని చెప్పని మీ ద్వారా ఈ తెలుగుదేశం నాయకులకు కానీ తెలుగుదేశం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియపరచుకుంటున్నాం.
నంద్యాల బహిరంగ సభ రాష్ట్రంలో మార్పుకు నిదర్శనమన్నారు వైఎస్ఆర్సీపీ నేత మల్లాది విష్ణు. నంద్యాలలో అధికార దుర్వినియోగానికి టీడీపీ పాల్పడుతోందని ఆరోపించారు. వైఎస్ జగన్పై వ్యక్తిగత దాడి చేయడం మంచి పద్ధతి కాదన్నారు. ఎమ్మెల్యేల ఫిరాయింపులపై సమాధానం చెప్పాలన్నారు. వైఎస్ జగన్ వ్యాఖ్యలపై తాము కట్టుబడి ఉన్నామని, దానిపై బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు ఆయన.
వైఎస్ఆర్సీపీ గెలుపు ఖాయమని తెలిసిన తర్వాత వైఎస్ఆర్సీపీ గెలుపు ఖాయమని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక బెమ్మేలు పట్టుకుని అధికార దుర్వినియోగానికి నంద్యాలలో తెలుగుదేశం పార్టీ పాల్పడతా ఉంది. ఇది సరైనటువంటి విధానం కాదు. 21 మంది శాసనసభ్యులు వైఎస్ఆర్ పార్టీ మీద గెలిచి తెలుగుదేశంలో జాయిన్ అయితే రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్దామని చెప్పి మాట్లాడితే దాని గురించి మాట్లాడరే, దాని గురించి ముందుకొచ్చి ఏం చెప్పాలో సమాధానం చెప్పకుండా వ్యక్తిగతమైనటువంటి దాడి చేసి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికే తెలుగుదేశం నాయకులు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చూస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది, నంద్యాల బహిరంగ సభ ఈ రాష్ట్రంలో మార్పుకి, ఈ రాష్ట్రంలో అప్రజాస్వామిక పరిపాలనకి నిదర్శనం అని చెప్పిన ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఏదో రోడ్డు మీద వచ్చి ఇతర రాజకీయ పార్టీలు పనిచేయాలంటే, ర్యాలీలు చేయాలంటే పర్మిషన్ కావాలి. అధికార పార్టీ వాళ్ళు డైరెక్ట్గా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి ప్రతిపక్ష నాయకుడి ఫోటోను తగలబెడతారు, దిష్టిబొమ్మ తగలబెడతారు. ఇది ఎక్కడి రూల్స్ నాకు అర్థం కావట్లేదు. పోలీసులు ఇదేం ప్రజాస్వామ్యం, ఇదేం పరిపాలన? ఖచ్చితంగా నంద్యాలలో ఆయన మాట్లాడినటువంటి పూర్తి ప్రసంగానికి మేము కట్టుబడి ఉన్నాము. దాని మీద బహిరంగ చర్చకు తెలుగుదేశానికి.